ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం. ముఖ్యమైన అంశము ఈ అధ్యాయంలో ఏంటంటే, యూదులను నశింపచేయుటకు ఆజ్ఞ జారీ చేయుట. యూదులను నశింపచేయుటకు ఆజ్ఞ జారీ చేయుట. మొదటి 2 వచనాల్లో రాజు హామానును గనపరిచాడు. 3, 4 వచనాల్లో మొర్దెకై హామానుకు నమస్కరించకుండా ఉండుట మనం చూస్తాం. 5వ వచనం నుంచి ఆఖరి వరకు యూదులను నిర్మూలనము చేయుటకు ఆజ్ఞలు జారీ చేయబడుట చూస్తాం. మొదటి 2 వచనాలు చదువుతాను. ఈ సంగతులైన తరువాత రాజైన అహష్వేరోషు హమ్మోదాతా కుమారుడగును అగాగీయుడునగు హామానును ఘనపరిచి వాని హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా నుంచెను. కాబట్టి రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళూని హామానునకు నమస్కరించారు. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు ఉండగా. ఇక్కడ మనం చూస్తే రాజు హామానును ఘనపరచుట మనం చూస్తున్నాం. ఇది ఒక విచిత్రమైన సన్నివేశం. 1వ వచనంలో ఈ సంగతులైన తరువాత అని ఉంది. అంటే ఎస్తేరు రాజ్యమునకు వచ్చి 4 సంవత్సరములైన తర్వాత అని చరిత్ర చెబుతా ఉంది. హామానును ఎందుకు రాజు ఘనపరిచాడు అన్నదే మనకు తెలియపరచబడలేదు. హామానును ఎందుకు రాజుగారు ఘనపరిచాడో తెలియదు.
2వ అధ్యాయంలో రాజు ప్రాణాన్ని కాపాడిన మొర్దెకై విషయం ప్రస్తావన లేకుండా మరుగైపోయింది. అదే సమయంలో హామానును హెచ్చించడం జరిగింది. ఇలా ఎందుకు జరిగిందో మనకు తెలియదు. అయితే కార్యములు జరిగించేవాడు మాత్రం మన దేవుడే. కాబట్టి సమస్తమును ఆయన తన స్వాధీనం అందించుకుని నడుపుతారు. ఈ విషయం మనకు ఈ గ్రంథంలో తేటగా మనకు కనబడుతుంది. రాజుగారి సన్నిధిలో హెచ్చింపబడిన హామానును రాజు గుమ్మము దగ్గర ఉన్నటువంటి రాజసేవకులు నమస్కారము చేస్తున్నట్లుగా ఉంది. అయితే మొర్దెకై నమస్కరించకుండెను. 3-4 వచనాల్లో మనం చూస్తే రాజు గుమ్మము దగ్గర ఉన్నటువంటి రాజసేవకులు నీవు రాజాజ్ఞను ఎందుకు మీరుతున్నావని మొర్దెకైని అడిగారు. ప్రతిదినము ఈ ప్రకారము వారు అతనితో చెబుతూ వచ్చినను అతడు వారి మాట చెవిని పెట్టకపోయెను. గనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూద్దాం అని చెప్పి దానిని హామానుకు చెప్పారు. మొర్దెకై ఏం చెప్పేవాడంటే, నేను యూదుడను కనుక ఆ పని చెయ్యజాలను అని చెబుతూ వచ్చాడు. ఇక్కడ మొర్దెకై నమస్కరించకుండుటకు కారణం నేను యూదుడను అని చెబుతున్నాడు. మరి రాజాజ్ఞను బట్టి నమస్కరించాలి కదా. నిజమే, రాజాజ్ఞను బట్టి నమస్కరించాలి. కానీ యూదులు మతనిష్ట కలిగినటువంటి వారు. తమ జాతిని దేవుడు ఏర్పరచుకుని ఐగుప్తులో నుంచి విడిపించిన ఆ దేవునికే నమస్కరించాలి కానీ మరి ఎవరికిని నమస్కరించకూడదు అనే దైవ సత్యానికి లోబడినటువంటి వారు. అనేక సార్లు వాళ్ళు తప్పిపోయారు, అది వాస్తవమే, అది వాస్తవం. అందుకే మొర్దెకై నమస్కరించకుండా ఉన్నాడు. ఒకసారి ఫెడ్రిక్ the great అనే వ్యక్తి గొప్ప విందు ఏర్పాటు చేశాడంట. గొప్ప గొప్ప వాళ్ళని, మంచి మంచి హోదాల్లో ఉన్న వాళ్ళని, జనరల్స్ని విందుకు పిలిచాడు.
అందులో ఒక జనరల్ అన్నాడట, అయ్యా ఈరోజు నాకు ఆదివారం ఆరాధన ఉంది కాబట్టి నేను ఆ విందుకు రాలేను అని వివరించాడు. మరొకసారి ఫెడరిక్ the great యేసుక్రీస్తు ప్రభువును ఈ జనరల్కి యేసుక్రీస్తు ప్రభు మీద ఉన్నటువంటి నమ్మికను గూర్చి ఎగతాళి చేశాడట. అప్పుడు ఆ జనరల్ లేచి అన్నాడంట, అయ్యా పరలోకమందు నీకంటే గొప్ప రాజు ఒకడున్నాడు, నేను ఆయనకి మరణం వరకు నమ్మకంగా పనిచేయాలి, నేను క్రైస్తవుడిని, నా ప్రభువుని అవమానించడం నేను ఒప్పుకోను అన్నాడు. అలాగన మనం సమయం వచ్చినప్పుడు మనం మౌనంగా ఉండకూడదు. సమయం వచ్చినప్పుడు దాన్ని గూర్చినటువంటి వివరణ ఇవ్వాలి. అలాగే మనం కూడా మన సమయం వచ్చినప్పుడు మనం క్రైస్తవులమని తలంచి ప్రభువును మనం ఎల్లప్పుడూ గనపరచాలి. ప్రభువును మనం ఎల్లప్పుడూ గనపరచాలి. కానీ చాలామంది క్రైస్తవులు ప్రభువును గనపరచకుండా తమ సొంత ఇష్టాలకు లోబడి ప్రభువు కంటే కూడా ఈ లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా ఆశించి ఇవి ప్రభువు కంటే ఎక్కువ అన్నట్టుగా చాలామంది లోకంలో కలిసిపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలుగా మనం గ్రహించాల్సింది ఏంటంటే, క్రైస్తవులైన వారు క్రీస్తుకు సమయాన్ని ఇవ్వకుండా లోక సంబంధమైనటువంటి ఐహిక విచారాలకు ఎక్కువ సమయాన్ని ఇస్తున్నారు. అనేకమైన లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుని ప్రభుకి ఇవ్వాల్సిన సమయాన్ని, ఘనతను, బలాన్ని ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ రాజు ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞ మీరితే అది నష్టమే, అది ప్రాణానికే నష్టం. అయితే ఇక్కడ హామానుకు నమస్కరించడానికి మొర్దెకై ఏమాత్రం కూడా దైవాజ్ఞను మీరి వాడికి నమస్కరించడానికి ఏమాత్రం ఒప్పుకోవట్లేదు. నిర్గమకాండం 17వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు అంటారు, ఆ అమాలేకీయులతో తరతరములు యుద్ధం అన్నాడు.
కాబట్టి యూదుడైన మొర్దెకై అమాలేకీయుడైనటువంటి హామానుకు నమస్కరించకుండా ఉన్నాడు. యూదులు అనగానే ప్రత్యేకించబడిన వారు. యోనా గ్రంథంలో యోనా తన గురించి తాను చెప్పుకుంటాడు, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి సృష్టికర్త అయిన ఆకాశముందున్న దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు గలవాడను అని చెప్తాడు. హెబ్రీయుడు అంటే నది దాటి వచ్చినవాడు, లోకము నుండి వేరైనవాడు. ఈనాడు క్రైస్తవులు కూడా క్రైస్తవుడు అంటే అర్థం అదే. మనం ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొంది చెడును విసర్జించి ప్రభువు కొరకు జీవించడమే క్రైస్తవ్యం యొక్క పరమార్థం. నేడు నేను క్రైస్తవుణ్ణి అని గట్టిగా అన్ని సమయాల్లో అన్ని స్థలాల్లో మనం చెప్పగలిగిన వారుగా ఉంటే ఎంతో మంచిది. ఇక్కడ చరిత్రను మనం కొంత పరిశీలన చేస్తే ఇతర దేశములకు కొనుపోబడినటువంటి యూదులకు రెండేసి పేర్లు ఉన్నట్టుగా మనం గమనిస్తాం. ఆదికాండం 41వ అధ్యాయంలో యోసేపునకు జపనత్వనేహు అని పేరు పెట్టాడు ఫరో. దానియేలుకేమో బెల్తషాజర్ అని, హనన్యాకు షడ్రక్ అని, మిషాయేలుకు మేషాక్ అని, అజర్యాకు అబేద్నెగో అని పేర్లు ఉన్నాయి. ఎస్తేరుకు హదస్సా అనే పేరు కూడా ఉంది. మొర్దెకై అసలు పేరు మనకు తెలియదు, కానీ బబులోను దేవత అయిన మర్దక్ అనే పేరును బట్టి మొర్దెకై పేరు వచ్చిందని బైబిల్ పండితులు అభిప్రాయపడతారు. ఆయా చరిత్ర ఆధారాలను బట్టి షూషను కోటలో అహష్వేరోషు కాలంలో రాజదర్బారునందు సేవకుడుగాను లేకపోతే అకౌంటెంట్గాను మొర్దెకై అనే పేరుతో పనిచేసినట్లు ఉంది. ఇతడు కీషు వంశస్థుడని ఒక అభిప్రాయం.
ఒక అభిప్రాయం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యూదులకున్న అసలు పేర్లు తీసేసి అన్య దేవతలకు సంబంధించిన పేర్లు పెట్టినప్పటికీ వాళ్ళు మాత్రం దేవుని పట్ల నమ్మకంగా, నమ్మకస్తులుగా ఉన్నారనే విషయం మనం గ్రహించుకోగలగాలి. పేరు మారితే మారొచ్చు, కానీ క్రైస్తవులు విశ్వాసులుగా మాత్రమే ఉండాలి. ఇది దేవుని చిత్తం. దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే ఆయన మనం ప్రేమిస్తున్నాం అనడానికి నిదర్శనం. హామాను సంగతి పరిశీలన చేస్తే అగాగీయుడైనటువంటి హామాను అని మనం చదువుతాం. అగాగీయుడు సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో సమూయేలు అమాలేకీయుల రాజైన అగగును నిర్మూలన చేస్తాడు. దీన్ని బట్టి హామాను అమాలేకీయులకు చెంది ఉండెను అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. దీనికి నిదర్శనం కూడా ఏంటంటే, వాడు యూదా జాతిని మొత్తం నిర్మూలన చేయాలనేటువంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. యూదా జాతిని మొత్తం నిర్మూలన చేయాలి. ఎందుకంటే అమాలేకీయులకు ఇశ్రాయేలుకు తరతరాల యుద్ధం అన్నారు కదా ప్రభు 17వ అధ్యాయంలో నిర్గమకాండం. కాబట్టి వాడు యూదులను నాశనం చేయాలనేటువంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఇంకా 5వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తే యూదులను నిర్మూలన చేయడానికి హామాను ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. 5వ వచనంలోకి వస్తే మొర్దెకై వంగకయు నమస్కరింపకుండుటయు హామాను చూసినప్పుడు బహుగా కోపగించాడు అని మనం చదువుతాం. బహుగా కోపగించాడు. కోపగించి మొర్దెకై యొక్క ప్రాణం తీయడం చాలా స్వల్ప కార్యమని ఎంచి యూదులను అందరినీ సంహరించడానికి ఆలోచన చేశాడు. నరహత్య చేయకూడదని దైవ గ్రంథం చెబుతా ఉంది. లోకస్తులు కూడా లోకంలో నరహత్య మహాపాతకం అని భావించి భయపడతా ఉంటారు. చాలామంది దయాదాక్షిణ్యాలు మరిచి లోకంలో హత్యలు చాలా తేలిగ్గా చేసేస్తున్నారు. కిరాయి హంతకుల ద్వారా కూడా హత్యలు జరిగించడం అనేది మరీ శోచనీయం. నమ్మినటువంటి మనలోకి ఇలాంటి తలంపులు అసలు రానే రాకూడదు.
క్రొత్త నిబంధన ప్రకారం నరహత్య అంటే ఏంటో మనకు తెలుసు. ప్రభు చెప్పారు, సహోదరుని చూచి వ్యర్థుడా అన్న, ద్రోహి అన్న, ఇది నరహత్యతో సమానం అని ప్రభు చెప్పారు. అంటే సహోదరుని ద్వేషించుటయే హత్యతో సమానం అని ప్రభు చెప్పారు. నమ్మిన మనలో నరహత్య తలంపులు మనలో ఉండకూడదు. ఇక్కడ మొర్దెకై హామాను యొక్క ప్రాణం తీయడం స్వల్ప కార్యమని ఎంచుతున్నాడు. మొర్దెకై హామానుకు నమస్కరించినందున అతని ఉద్యోగం నుంచి తొలగించవచ్చు, కానీ చంపే అధికారం కానీ హక్కు కానీ వాడికి లేదు. కానీ ఇక్కడ వీడు మొర్దెకైని మాత్రమే కాకుండా మొర్దెకై యొక్క జాతినంతటిని నిర్మూలన చేయాలని ఆలోచన చేస్తాడు. ఇది దుష్టుడైనటువంటి సాతాను పన్నాగమే. హామాను అనే మాటకు ప్రసిద్ధి చెందినవాడు అని అర్థం. ఆయనకు మొర్దెకై నమస్కరించకుండుట అవమానంగా తలంచి అది సహింపలేక బహు కోపం తెచ్చుకుంది. కోపం మానవుని యొక్క ఆలోచన శక్తిని నిర్వీర్యం చేస్తుంది. కయీనుకు మిక్కిలి కోపం వచ్చిందంట. మిక్కిలి కోపం వచ్చి తన సొంత తమ్ముణ్ణి చంపేశాడు. కోపం వలన వచ్చేటువంటి ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయి. హామానుకు కోపం వచ్చింది. హామాను మాత్రం సాతాను యొక్క ప్రేరేపణ వలన మొర్దెకై యొక్క జాతిని అంతటినీ సంహరించాలని తలంచాడు. అందువలనే దేవుడు ముందుగానే అమాలేకీయులతో తరతరములు మీకు యుద్ధము అని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. హామాను అమాలేకీయుల జాతివాడని ముందుగా మనం చూసాం. మొర్దెకై యూదుడు. అమాలేకీయులు శరీర కార్యాలకు ముంగుర్తుగా ఉన్నారు. యూదులు వాటిని సహింపలేరు. యూదులు వారిని అమాలేకీయులను సహించలేరు. అందును బట్టి మొర్దెకై నమస్కరించకుండా ఉన్నాడు. అయితే హామానుకు ఈ విషయం ఎంతో బాధ కలిగించింది. లోకంలో గొప్పవారు ఇతరుల ద్వారా సహజంగానే రావలసిన గౌరవ మర్యాదలు వారికి చెందినప్పుడు వారికి కోపం వస్తూ ఉంటుంది. అది వారు అవమానంగా ఎంచి బాధపడతారు. ఇంకా అనేక కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఎక్కువగా ఆలోచన చేసి శరీర సంబంధమైనటువంటి వ్యాధులకు గురైపోతూ ఉంటారు.
ఏది ఏమైనా కోపం అనేది చాలా భయంకరమైనది. అది మనస్సును కలుషితం చేస్తుంది. మన దీర్ఘశాంతాన్ని నశింపజేస్తుంది. ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రేరేపిస్తుంది. అలా చేయడమే న్యాయబద్ధం అని వాళ్ళకి అనిపిస్తుంది. అహంకార దృష్టి కలిగినటువంటి వాళ్ళు అలాగే చేస్తారు. ఇతరుల కంటే తమను తామే గొప్పవాళ్ళమని తలస్తూ ఉంటారు. అహంకార దృష్టి యెహోవాకు అసహ్యమైనది. అహంకారం వెంబడి అవమానం వచ్చును అంటాడు భక్తుడు. అహంకారంలో కానీ కామాంధకారంలో కానీ ఏ అంధకారంలో ఉన్నా వాస్తవాన్ని గ్రహించే శక్తిని మనం కోల్పోతాం. అలాంటి వాళ్ళు పాపం చేయడమే మంచిదనుకుంటూ ఉంటారు. దైవ భయం వాళ్ళకి ఏమాత్రం ఉండదు. ఈ దృష్టాంతాన్ని ఒక భక్తుడు ఒక దైవజనుడు అర్థం చేయించడానికే తెల్లటి కాగితం మీద నల్ల సిరాతో చిన్న చుక్క పెట్టి, ఇందులో మీకు ఏం కనపడుతుందో చెప్పండి అన్నాడు. అందరూ కూడా కనబడని నల్లని సిరా చుక్క తేటగా కనపడుతున్నట్లుగా చెప్పారు. అప్పుడు దైవజనుడు అన్నాడు, మరి ఈ చిన్న చుక్కను చెప్తున్నారు, మిగిలిన తెల్ల కాగితాన్ని సంగతి ఏంటి అని అన్నాడు. ఇది మీకు కనబడలేదా అంటే అందరూ మౌనంగా ఉన్నారు. మన జీవితాల్లో కూడా ఎన్ని మంచి పనులు చేసినా చిన్న చుక్క లాంటిది ఒక చెడ్డ కార్యం మనలో ఉంటే అదే అంత పెద్దదిగా కనబడుతుంది. చిన్న తప్పు గొప్ప ఆశీర్వాదాలని కోల్పోయేటట్టు చేస్తుంది. చిన్న తప్పే కదా, అది తప్పే ఉందలే అని మనం ఎప్పుడూ తలంచకూడదు. దేవుడు అన్నిటినీ చూస్తున్నాడు. దేవుడు అన్నిటినీ చూస్తున్నాడు. కాబట్టి మనం చిన్ని చిన్ని శరీర సంబంధమైనటువంటి కోరికల్ని, ఆశల్ని అదుపులో ఉంచుకోలేనటువంటి వారుగా మనం ఉంటూ ఉంటాం. కాబట్టి కోపం అనేది మంచిది కాదు. ఇక్కడ హామానుకు మిక్కిలి కోపం వచ్చిందంట. హామానుకు మిక్కిలి కోపం వచ్చింది.
మిక్కిలి కోపం. కాబట్టి కోపం తర్వాత కాలంలో తనకి తన కుటుంబానికి ఎంతో నష్టాన్ని తెచ్చిపెట్టినట్లుగా మనం చూడగలం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.